దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దైవజనుడు పేరు జాన్ బనియన్. ఈ దైవజనుడు పదహారు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరము ఆగస్టు నెల ముప్పై ఒకటవ తారీఖున జన్మించాడు. ఈ దైవజనుడు యేసుక్రీస్తు ప్రభువారిని స్వంత రక్షకుడిగా అంగీకరించి ఆయన దేవుని ద్వారా సమాధానాన్ని పొంది ఆయన రక్షించబడ్డాడు. రక్షించబడిన తరువాత ఆయన ప్రభు సేవ కొరకై తను తాను సమర్పించుకుని సేవ చేశాడు. ఆయన సేవ చేసిన కారణాన్న ఆయన్ని ఆ దినాల్లో ఆ దేశంలో ఉన్నవారు ఆయన్ని జైల్లో ఉంచారు. ఆ జైల్లో ఉండే యాత్రికుని ప్రయాణం అనే ఒక గొప్ప పుస్తకాన్ని తన జీవిత అనుభవం ద్వారా ఆయన ఈ పుస్తకాన్ని రచించాడు. ఎంతో మంచి పుస్తకము, చదవవలసింది. క్రైస్తవ లోకానికి అది ఎంతో మేలు చేకూరుతుంది. అలాగే ఈ దైవజనుడు ఒక మంచి స్టేట్మెంటు ఆయన ఇచ్చాడు, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. ప్రార్థన అంట పాపము చేయకుండా ఆపుతుంది, అట్లాగే పాపము చేసిన వాడు ప్రార్థన చేయలేడని చెప్పాడు. కాబట్టి ఈ దైవజనుడు ఎంతో గొప్ప ప్రార్థనాపరుడు. కాబట్టి మనము కూడా ఇలాగ ప్రార్థనాపరులుగా ఉండి ఈ దైవజనుడు యొక్క జీవితం ద్వారా మనము కూడా ప్రభు సేవ చేయనట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.